హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. ఈరోజు హౌస్ కన్స్ట్రక్షన్తో పాటుగా compound wall construction గురించి కూడా తెలుసుకుందాం. మనం మన యొక్క బిల్డింగ్ని నిర్మించుకునేటప్పుడు మన యొక్క స్థలానికి కాంపౌండ్ వాల్ అంటే బౌండరీ కూడా కరెక్ట్గా ఫిక్స్ చేసుకుని ఆ బౌండరీ నుండి మన యొక్క సెట్ బ్యాక్స్ని మెయింటైన్ చేసుకుంటూ బిల్డింగ్ మార్కింగ్ చేసుకుని బిల్డింగ్ యొక్క కన్స్ట్రక్షన్ అనేటువంటిది ఎగ్జిక్యూట్ చేయటం మొదలు పెడతాము. సో ఈ ప్రాసెస్లో ఫస్ట్ మనము కాంపౌండ్ వాల్ బిల్డ్ చేయం. ఎందుకంటే కాంపౌండ్ వాల్ ముందే కడితే మనకు అక్కడ మెటీరియల్ వేసుకోవటానికి వాటికి అన్నిటికీ అడ్డుగా ఉంటుందని ఆ యొక్క ఓపెన్ స్పేస్ని అలాగే వదిలిపెట్టేసేసి మెయిన్గా మనం ఏదైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయదలుచుకున్నామో ఆ బిల్డింగ్ యొక్క నిర్మాణం పైననే ఫస్ట్ మనము ఇంపార్టెన్స్ ఇచ్చి అది మొదలుపెట్టుకుని ఆ వర్క్ అనేది ప్రోగ్రెస్ చేసుకుంటాము. బిల్డింగ్ అనేది సర్టెన్ హైట్కి వచ్చిన తర్వాత మనము ఆ యొక్క కాంపౌండ్ వాల్ యొక్క నిర్మాణం గురించి కూడా ఆలోచించవలసి ఉంటుంది. ఈ కాంపౌండ్ వాల్ అనేది యాక్చువల్గా మన యొక్క గ్రౌండ్ లెవెల్ని బట్టి కాంపౌండ్ వాల్ యొక్క బేస్మెంట్ అనేది నిర్ణయించుకోవాలి. యూజువల్గా మనం ఇంతకుముందే ఆల్రెడీ చెప్పుకున్నాము, మన బేస్మెంట్ని ఏ బేస్లో డిసైడ్ చేసుకుంటాము అనేది మనం ముందే నిర్ణయించుకున్నాం. యాక్చువల్గా ఏదైతే రోడ్ లెవెల్ ఉన్నదో with reference to the road level మన యొక్క పార్కింగ్ లెవెల్ అనేది డిసైడ్ చేసుకుంటాము. అండ్ పార్కింగ్ లెవెల్ నుంచి బిల్డింగ్ యొక్క బేస్మెంట్ ఎంత హైట్లో ఉండాలనే విషయాన్ని కూడా మనం నిర్ధారించుకుంటాము. యూజువల్గా మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా మన యొక్క సపోజ్ రోడ్ లెవెల్ కనుక ±0 అని మనం అనుకుంటే పార్కింగ్ ఏరియాని +1.5 ఫీట్ అంటే రోడ్ లెవెల్ కన్నా 1 ఫీట్ 6 ఇంచెస్ హైట్లో మన యొక్క పార్కింగ్ లెవెల్ ఉంటుంది అన్నట్టుగా మనం నిర్మాణం చేసుకునే ప్రయత్నం చేస్తాం. లేదు 1.5 నుంచి 2 ఫీట్ కూడా తీసుకోవచ్చు మనం. అలాగే ఆ పార్కింగ్ లెవెల్ డిసైడ్ అవుతుంది. ఆ పార్కింగ్ లెవెల్ డిసైడ్ అయిన తర్వాత ఇంటి యొక్క బేస్మెంట్ అనేది out of the parking area ఏదైతే మనం ఉన్నదో ఆ పార్కింగ్ ఏరియా నుండి అబౌట్ 1.5 ఫీట్ అంటే అప్రాక్సిమేట్లీ ఒక 3 రేజర్స్ హైట్ వచ్చేటట్టుగా బిల్డింగ్ బేస్మెంట్ని నిర్ధారించుకుంటాం. ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసేసుకుని ఉంటాం కనుక మనము కాంపౌండ్ వాల్ బేస్మెంట్ ఎంత హైట్లో నిర్మించుకోవాలి అనే విషయంలో మనకి ఒక అవగాహన వస్తుంది. ఈ అవగాహనతోటి మనము ఆ బేస్మెంట్ బిల్డింగ్ బేస్మెంట్ లెవెల్ నుంచి మన కార్ పార్కింగ్ ఏరియా చూసుకుంటాము. ఆ పార్కింగ్ రిఫరెన్స్ని బట్టి బిల్డింగ్ బేస్మెంట్ అనేది ఆ కార్ పార్కింగ్ లెవెల్కి సమంగా ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుని కాంపౌండ్ వాల్ యొక్క బేస్మెంట్ అనేది నిర్మాణం చేసుకునే ప్రయత్నం చేస్తాము. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించవలసిన అంశం ఏంటంటే ఆ యొక్క ప్లాట్ కనుక పెద్దగా ఉన్నట్లయితే, అంటే బిల్డింగ్ చుట్టూ ఉండేటువంటి స్పేస్ మనకి కనుక ఎక్కువ ఉన్నట్లయితే ఎక్కువ ప్రాబ్లం ఉండదు. మన యొక్క కాంపౌండ్ వాల్ బౌండరీని as per our site dimensions marking చేసుకుని ఫౌండేషన్ ఎక్స్కవేషన్ చేసుకుని మనము యాజ్ it ఈస్గా మనం నిర్మాణం అనేది ప్రారంభించుకోవచ్చు. ఇక్కడ రెండు పాయింట్స్ మనం ప్రధానంగా గుర్తించాల్సి ఉంటుంది. ఆ యొక్క సాయిల్ కండిషన్ అనేది హార్డ్ స్ట్రేటా కనుక అయినట్లయితే, I mean అంటే రాకీ లేదా మొరం ఇలాంటి కనుక ఆ హార్డ్ స్ట్రేటా కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ఫౌండేషన్ అనేది ఒక 3 feet below the ground level మనం ఎక్స్కవేట్ చేసుకుని కింద ఒక 6 inches thickness PCC bed concrete వేసుకుని దానిపైన ఒక 2 feet width లేదా 1.5 feet width, అంటే based on the depth of filling required in our plot అనే దాన్ని బేస్ చేసుకుని ఆ ఫౌండేషన్ యొక్క విడ్త్ అనేది నిర్ణయించుకుని నిర్మించుకోవచ్చు. దీనిలో ఆర్ఆర్ మేసనరీ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఆర్ఆర్ మేసనరీ నిర్మాణంలో మనం యూస్ చేసేటువంటి ప్రపోర్షను 1:6, 1 cement 6 sand. అది రోబో శాండ్ అయినా అలాగే రివర్ శాండ్ అయినా కానీ వినియోగించుకోవచ్చు. ఈ రెండు రకాలైనటువంటి శాండ్స్ మనం వినియోగించుకోవచ్చు. అంటే it affects the cost. So cost effectiveness అనేది మీరు ఆలోచించేటట్లయితే కనుక ఈ రెండిట్లో రోబో శాండ్ అయితే కొంచెం తక్కువ ఖర్చులో అవుతుంది, అదే రివర్ శాండ్ కనుక అయితే కొంచెం ఎక్కువ ఖర్చులో పూర్తయ్యే అవకాశం ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోవాలి. అలాగే ఈ యొక్క బౌండరీ బేస్మెంట్ అనేది నిర్మించుకునేటప్పుడు మనం ఆర్ఆర్ మేసనరీ కట్టేటప్పుడు ఒక ప్రధానమైన అంశం గమనించాల్సింది ఏంటంటే ఆ యొక్క ఆర్ఆర్ మేసనరీలో బాండ్ స్టోన్స్ అనేవి ప్రొవైడ్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే ఆర్ఆర్ మేసనరీ వాల్ అనేది అరౌండ్ 2 feet thickness అలాగే 1.5 feet థిక్నెస్లో మనం నిర్మించుకుంటాము. అలా నిర్మించుకునేటప్పుడు ఆ యొక్క ఆ లేయర్ అంటే మనం ఏదైతే ఆర్ఆర్ మేసనరీ వాల్ మనం కన్స్ట్రక్ట్ చేస్తామో ఆర్ఆర్ మేసనరీ వాల్ యొక్క థిక్నెస్ అనేది ఒక్కొక్క layer thickness about 6 to 8 inches height అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ 6 to 8 inches height ఆ వాల్ వచ్చినప్పుడు మనము ఆ యొక్క బాండ్ స్టోన్ అనేది ప్రొవైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ బాండ్ స్టోన్ అనేది అట్లీస్ట్ ఒక 8 to 10 feet distance of every layer అది ప్రొవైడ్ చేసుకోవాలి. ఆ బాండ్ స్టోన్ అనేది యాక్చువల్గా weight of RR masonry wall అనేది హెవీగా ఉంటుంది. హెవీగా ఉండటం వల్ల మనం 2-3 లేయర్స్ కట్టిన తర్వాత బాండ్ స్టోన్స్ కనుక వినియోగించకపోయినట్లయితే వాల్ ఇలా స్ట్రైట్గా మనం రెండు వైపుల నుంచి దారం కట్టుకుని, అంటే అలైన్మెంట్ కట్టుకుని, సో దాని ప్రకారంగా కట్టుకుంటూ పోయినప్పుడు ఆ వెయిట్ పెరిగే కొద్దీ ఆటోమేటిక్గా వాల్ విడిపోయే అవకాశం ఉంటుంది. సో ఇది జరగకుండా ఉండాలంటే ఆ బాండ్ స్టోన్ అనేది చాలా ఇంపార్టెంట్, ఇది గమనించుకోవాలి. మనకు కనుక డెప్త్ ఆఫ్ ఫిల్లింగ్ ఎక్కువ ఉన్నట్లయితే కింద ఇంతకుముందు మనం అనుకున్నట్లుగా 2 feet width RR masonry wall తీసుకుంటాము. అలాగే దానిపైన మళ్ళీ అంటే కొంచెం నెక్స్ట్ ఒక up to ground level 2 feet height తీసుకుంటే above the ground level step footing అంటాం దీన్ని మనం. ఈ స్టెప్డ్ ఫుటింగ్ అనేటువంటి ప్రాసెస్లో డెప్త్ ఆఫ్ ఫిల్లింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు యూటిలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే బిలో the ground లెవెల్లో 2 ఫీట్ వాల్ కనుక నిర్మించుకున్నట్లయితే అబోవ్ the ground level వచ్చినప్పుడు 1.5 ఫీట్ వాల్ కట్టుకోవచ్చు. అలా కట్టుకుని దానిలో మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు ఏదైతే రిక్వైర్డ్ సాయిల్, అది మొరం కావచ్చు, ఆ మొరం తర్వాత మనం కనుక ప్లాంట్స్ కనుక గ్రో చేసుకోవాలి అనేటువంటి ప్రదేశాల్లో రెడ్ సాయిల్ కూడా ఫిల్లింగ్ చేసుకునే దానికి వీలుంటుంది. సో దానికి తగ్గట్టుగా ఆ యొక్క బేస్మెంట్ అనేది నిర్మించుకోవాలి. ఈ బేస్మెంట్ నిర్మించుకున్న తర్వాత మనకి ఆ యొక్క ఫిల్లింగ్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే కన్సాలిడేషన్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే ఈ ఓవర్ టర్నింగ్ ప్రెషర్స్ ఉండటం వల్ల, అంటే ఇక్కడ మనం ఒక పాయింట్ని చాలా ఇంపార్టెంట్గా గమనించుకోవాలి. మనం బేస్మెంట్ని with reference to the road level చూసుకుని మనం రైజ్ చేసినప్పుడు మన నైబరింగ్ ప్లాట్స్ కనుక హైట్ డిఫరెన్స్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే మన యొక్క సైట్లో మనం అనుకున్న లెవెల్ రీచ్ కావడానికి ఫిల్లింగ్ అనేది ఎక్కువ చేస్తాం కనుక ఈ ఫిల్లింగ్ చేసినప్పుడు ఆ ఫిల్లింగ్ని మనం ఆటోమేటిక్గా కన్సాలిడేషన్ అనేటువంటి ప్రాసెస్ చేస్తాం. ఎందుకంటే ఆ లూజ్ సాయిల్ సెటిల్ అయ్యేటప్పుడు మనం అందులో వాటర్ పోస్తాము, దాంతో ఆటోమేటిక్గా ఆ ప్రెషర్స్ అనేవి ఉంటాయి. సో ఈ ఓవర్ టర్నింగ్ ప్రెషర్స్ వల్ల వాల్స్ మళ్ళీ క్రాక్ వచ్చి పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదైతే ground level adjacent to our plot అనేది బాగా డిఫరెన్స్, అంటే I mean more than 6 feet కనుక ఉన్నట్లయితే మనం విధిగా ఒక ప్లింత్ బీమ్ని వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ కాంపౌండ్ వాల్ బేస్మెంట్ లెవెల్లో we need to have a plinth beam all around the compound. So ఇది ఒకటి కంపల్సరీగా మీరు ఎన్ష్యూర్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదర్వైజ్ ఇప్పుడు అనుకున్నట్టుగా మనం ఒక 6 నుంచి 10 ఫీట్ వరకు మనం కనుక మన యొక్క సాయిల్ ఫిల్లింగ్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటే కనుక better to go for RR masonry wall, you better go with RCC retaining wall for the compound. So ఇది ఒక విధానం. అలాగే మనకి సాయిల్ కనుక బ్లాక్ కాటన్ సాయిల్ ఉన్నట్టయితే వర్షం పడినప్పుడు కానీ అలాగే వాటర్ లాగింగ్లో ఉన్నప్పుడు కానీ స్లషీగా అయిపోతుంది, దానిలో ఎటువంటి స్ట్రెంగ్త్ ఉండదు. మనం ఏ నిర్మాణం చేసినా కూడా అది స్టాండ్ అవ్వదు, ఆటోమేటిక్గా క్రాక్స్ ఏర్పడతాయి. ఆ వాల్స్ పక్కకు ఒరిగిపోవటము, క్రాక్స్ రావటము, అలాగే కొన్ని సందర్భాల్లో పడిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. హెవీ రెయిన్, ఇది మోస్ట్లీ రైనీ సీజన్లో ఇలాంటి సందర్భాలు మనం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల ఒకవేళ ఈ యొక్క మీ ప్లాట్ కనుక if it is specially in Black cotton soil area. Black cotton soil ఏరియాలో అయినట్లయితే కనుక you need to go with pile foundations. Pile foundations with adequate depth. అది 6 ఫీట్ నుంచి 8 ఫీట్ వరకు సర్టెన్ ప్లేసెస్లో మనము బ్లాక్ కాటన్ సాయిల్ కూడా చూస్తూ ఉంటాము. సో ఈ పైల్ ఫౌండేషన్ అనేది మనం ఆ యొక్క డెప్త్ ఆఫ్ హార్డ్ స్ట్రేట్ అని బట్టి చూసుకుని 6 నుంచి 8 ఫీట్ వరకు పైల్స్ మనము డ్రిల్ చేసుకుని దానిలో పైల్ ఫౌండేషన్స్లో కాలమ్స్ వేసుకుని, అలాగే గ్రౌండ్ లెవెల్కి వచ్చేసరికి ప్లింత్ బీమ్ క్యాష్ చేసుకుని అదే కాలమ్స్ని యాజ్ it ఈస్గా up to required height of the compound wall, అంటే 5 నుంచి 6 ఫీట్. మనం యూజువల్గా compound wall హైట్ అనేది మన యొక్క ఇంటి నిర్మాణంలో అరౌండ్ 5 to 6 feet అనేది పెట్టుకుంటాము. ఫ్రంట్ సైడ్లో ఆ హైట్ పెట్టుకున్న ఆల్ అరౌండ్ మన యొక్క రిక్వైర్మెంట్ని బట్టి 8 to 10 feet height వరకు కూడా నిర్మించుకునే అవకాశం ఉంటుంది. And based on the locality and safety precautions, all these items మీరు దృష్టిలో పెట్టుకుని ఆ కాంపౌండ్ వాల్ నిర్మించుకునేటప్పుడు అది ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ కాంపౌండ్ వాల్ కట్టేటప్పుడు కూడా మీరు ఆ బేస్మెంట్ ప్లింత్ బీమ్ వేసుకున్న తర్వాత again columns you have to raise till the height of compound wall. అక్కడ in between compound wall we need to have a brick work and plastering. So ఈ ప్రొసీజర్లో దాన్ని చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మీరు బ్రిక్ వాల్ పైన అడిషనల్గా ఇంకా సేఫ్టీ కోసం ఏదైనా కనుక ఫెన్సింగ్, ఆ ఫెన్సింగ్ కనుక బార్బడ్ వైర్ ఫెన్సింగ్ లేదా నవేడేస్ ఇప్పుడు సోలార్ ఫెన్సింగ్ వస్తుంది, ఇలాంటి సోలార్ ఫెన్సింగ్ ఇలాంటి ఐటమ్స్ కనుక వినియోగించాలని అనుకుంటే కనుక కాంపౌండ్ వాల్ టాప్ లేయర్ కట్టేటప్పుడే దాని యొక్క అడిక్వేట్ స్ట్రెంగ్త్ చూసుకుని ఏదైతే మనం ప్రొసీజర్ వెళ్ళదలుచుకున్నామో దానికి రిలేటెడ్ పైపింగ్ని ఆ కాంపౌండ్ వాల్లో at the time of construction fix చేసుకోవాలి. కాంక్రీట్ బెడ్ తోటి ఎంబెడ్ చేసుకోవాలి. చేసుకుని టాప్ లేయర్లో ఒక కాంక్రీట్ లేయర్ వేసుకుని, కోపింగ్ కాంక్రీట్ అంటాము, అలా కాంక్రీట్ లేయర్ వేసుకుని ఆ యొక్క ఫిక్సింగ్ అనేది ప్రాపర్గా చేసుకుని ప్లాస్టరింగ్ కనుక చేసుకుంటే కాంపౌండ్ వాల్ స్ట్రెంగ్త్ అనేది దృఢంగా ఉంటుంది. సో అలాగే తర్వాత పైన మనము మిగతా ప్రొసీజర్ అంటే బార్బడ్ వైర్ ఫెన్సింగ్ చేసుకోవచ్చు లేదా సోలార్ ఫెన్సింగ్ చేసుకోవచ్చు. సో ఈ ఫెన్సింగ్ ప్రొసీజర్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో మరిన్ని విషయాలు ఈ కాంపౌండ్ వాల్ రిలేటెడ్గా మనం మరో వీడియోలో ఇంకా వివరంగా, అంటే గేట్ ఎలా ఫిక్స్ చేసుకోవాలి, అది స్లైడింగ్ గేటా సైడ్ ఓపెన్ గేటా అనేది ఇలాంటి విషయాలు కూడా మనం నెక్స్ట్ వీడియోలో మరొకసారి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నా ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Quote of the day: think big, trust yourself and make it happen. Thanks for watching.